ప్రమోషన్ వస్తున్నా, శాలరీ పెరుగుతున్నా, ఇంకా మరి పది తులాల వెండి అతని చేతిలో వస్తున్నప్పటికీ కూడా ఏం చేస్తున్నాడంట? కాలదనుకుంటూ ఉన్నాడు. ఎందుకనో తెలుసా? రాజు మాటే అతనికి ప్రాముఖ్యం అన్నమాట. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. రాజుకే లోబడుతున్నాడు కానీ అతని మీద అధికారిగా ఉన్న సైనిక అధికారికి ఏమాత్రము కూడా అతను లోబట్టం లేదండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి లోకములో కూడా ఎలాంటి పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. మన నిజాయితీని, మన నమ్మకాన్ని, మన విశ్వాసాన్ని, మన భక్తిని పరిశీలించడానికి, పరిశోధించడానికి ఎలాంటి పరిస్థితులు మనకు ఎదురవుతున్నప్పుడు ఒకవేళ మనం నిలబడుతున్నామా, పడిపోతున్నామా? చెప్పాలి మాట మీరు. ఏమండి, నిలబడుతున్నామా, పడిపోతున్నామా? ఎప్పుడైనా షాప్కి వెళ్ళినప్పుడు ఆ షాప్కి వెళ్ళినప్పుడు ఆ షాప్ దగ్గర ఇంచుమించు పది మంది ఉంటారు, లేక ఐదు ఆరుగురు ఉన్నప్పుడు మనము ఒక వంద రూపాయలు మాత్రమే ఇస్తాం. ఎవరికి ఏదో వస్తువు కొనుక్కుంటూ ఉంటాము. ఆ షాపులో ఉన్న వ్యక్తి అందరినీ కూడా చూడాలి కదా, అందరినీ కూడా పట్టించుకోవాలి కదా. అయితే మనం ఇచ్చింది వంద, కానీ ఏమనుకుంటాడో తెలుసా? మనం ఐదు వందలు ఇచ్చామనుకుని ఐదు వందలకి ఏం చేస్తాడు? చిల్లర మన చేతిలో పెడతాడు. అప్పుడు మనం ఏం చేయాలి? తల కిందకి దించుకుని గుప్పుడు బిగించి అక్కడి నుంచి వెనక్కి వచ్చేయాలని చెప్పాలి. మీరు ఏం చేయాలి మనము? అయ్యా నేను ఇచ్చింది వంద రూపాయలేనండి, మీరు కంగారులో నేను వంద ఐదు వందలు ఇచ్చానని మీరు నాకు ఐదు వందలకి చిల్లర ఇచ్చేశారు. మనం ఏం చేయాలంట? నిన్న ఒక నాలుగు రోజుల క్రితమే ఏం చేశారంటే, పెట్రోల్ కొట్టించుకున్నాను నేను. ఎక్కడ మన వైజాగ్ ఇండియన్ పెట్రోల్ బంక్, అక్కడ వంద రూపాయలు పెట్రోల్ కొట్టించుకుంటే అతను అతను బిజీగా ఉన్నాడు, నేను బిజీగా ఉండి వంద రూపాయలు ఇవ్వకుండా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత షర్టు తీస్తున్నప్పుడు ఈ యొక్క జేబులో వంద రూపాయలు కనబడ్డాయి. నాకు చాలా భయం వేసింది. వెంటనే వెంటనే అది అయిన తర్వాత మరలా బయటకు వెళ్ళవలసిన సందర్భం వచ్చినప్పుడు ఇదిగో మరి అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అతన్ని కలిసి ఆ వంద రూపాయలు ఇచ్చాను నేను. అతను ఎంతగా సంతోషపడుతున్నాడంటే, ఎవరు కూడా నాకు ఎవరండి, మన కారోడు పెట్రోల్ కొట్టించుకున్నాడు, ఫోన్ పే చేస్తానండి, ఫోన్ పే చేసినట్టుగా యాక్ట్ చేసి ఏం చేశాడంటే కారు వేసుకుని వెళ్ళిపోయాడండి. ఐదు వందలు పెట్రోల్ కొట్టించుకున్నాడండి, ఐదు వందలు నా శాలరీలో కట్ చేసేసారండి అని చెప్తున్నాడు తన బాధ అంతా. ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో మనం ఎలా ఉండాలంట? నమ్మకంగా ఉండాలని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క తక్కువ స్థాయిలో ఉన్న ఈ సైనికుడు అంటూ ఉన్నాడు కదా, నీవు నాకు పది తులాల వెండి ఇచ్చినా, ఏమన్నాడంట? పది తులాల వెండి నాకు ఇచ్చినా, ఇదిగో నాకు ప్రమోషన్ ఇచ్చి నడుకట్టించినప్పటికీ కూడా నాకు ససేమిరా వద్దు అన్నట్లుగా తన నిజాయితీని, తన నమ్మకత్వాన్ని, తన భక్తిని, తన విశ్వాసాన్ని ఎంతగానో కనబరుస్తూ ఉన్నాడు గనుక ఆ సైనికుల్లో నుంచి ఒక అద్భుతమైన పాఠాన్ని దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నాడు గనుక చూడండి, ఆ భక్తుని పేరు వ్రాయబడలేనప్పటికీ కూడా అతనిలో ఉన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని, భక్తిని, నిజాయితీని ఒక పాఠముగా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు గనుక అలాంటి భక్తుల చరిత్ర మనం ధ్యానం చేస్తున్నప్పుడు మన భక్తిని ఏం చేయాలంట? పరిశీలించుకోవాలి, మన ప్రవర్తన మార్చుకోవాలి, మన స్థితిని మార్చుకోవాలి. ఆ భక్తుని వలె ఉండడానికి మనము కూడా ఏం చేయాలంట? సరి చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇంకా కానీ మనం చూసినట్లయితే కనుక ఇంకా కిందకి కానీ ఆ వచనాలు కాదు కానీ కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం కానీ ధ్యానం చేసినట్లయితే కనుక చూడండి, ఎంతగా లాభము చేకూరుతున్నప్పటికీ కూడా తన నిజాయితీని మాత్రము విడిచిపెట్టలేదు భక్తుడు. ఎంతగా లాభము కలుగుతున్నా, ప్రమోషన్ కలుగుతున్నా, పది తులాల వెండి అతని చేతిలో పడుతున్నప్పటికీ కూడా తన నమ్మకత్వాన్ని మాత్రము విడిచిపెట్టలేదు ఆ భక్తుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఇస్కరియోతు యూదా జీవితాన్ని ధ్యానం చేస్తండి, మనకందరికీ బాగా తెలిసిన విషయమే కదా. ఇస్కరియోతు యూదా ఎంతగా అమ్మేశారు తన నమ్మకాన్ని, తన నిజాయితీని, తన భక్తిని?
ముప్పై వెండి నాణాలు.
ఎంతంట?
ముప్పై వెండి నాణాలు.
ముప్పది వెండి నాణాలు. చూసారండి, ముప్పది వెండి నాణాలకి తన నిజాయితీని అమ్మేశాడు, తన భక్తిని అమ్మేశాడు, తన విశ్వాసాన్ని అమ్మేసుకున్నాడు, తన సర్వస్వాన్ని కూడా అమ్మేసుకున్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ ముప్పది వెండి నాణాలతో ఏమన్నా దీవించబడ్డాడండి? ఆశీర్వదించబడ్డాడా? ఉన్నతమైన స్థితిలో స్థిరపరచబడ్డాడా? ఒక్క నాణెము కూడా అతడు ఖర్చు పెట్టలేదు. చూసారండి, ఆ ముప్పది వెండి నాణాలు మరలా తీసుకువెళ్ళి పరిసయ్యుల సద్దూకయ్యుల పాదాల దగ్గర ఏం చేశాడంట? పారబోసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చివరకు తనకు తానే ఉరిపెట్టుకుని చనిపోయాడు కదండి. చూసారండి, అంటే చూడండి, ముప్పది వెండి నాణాలకి తన భక్తినే అమ్మేసుకున్నాడు, తన నమ్మకాన్ని అమ్మేసుకున్నాడు. సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుణ్ణి ఏం చేశాడంట? ముప్పది వెండి నాణాలకు అమ్మేశాడు కదండి. అతని జీవితంలో నుంచి మనం ఏం నేర్చుకుంటున్నామంటే, ఓడిపోవటము, భక్తిలో దిగజారిపోవటము, మన విశ్వాసాన్ని నమ్మకాన్ని ఇదిగో అమ్ముకుంటే ఈ పరిస్థితి ఏర్పడుతుందని ఆ భక్తుల ద్వారా మరొక పాఠాన్ని దేవుడు మనకి నేర్పిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.